హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం చింతామణి సంతలో ఉన్నాం. ఒక తమిళనాడు నుంచి అయితే సింగ్ గారు వచ్చినారు. మనకి ఎన్ని దూడలు కొన్నారు, అసలు మార్కెట్ ఎట్లుంటుంది, ఏ వారం జరుగుతుంది, రేట్లు ఎట్లున్నాయి, ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఎప్పుడు వస్తారు, మరి ఎన్ని కొంటాడు సింగ్ గారు అనేది. నమస్తే అండి, మీ పేరు?
సార్ నమస్తే సార్. సింగు సార్, నేను పేరు సింగు సార్, కృష్ణగిరి సార్, తమిళనాడు.
సింగా? ఏ ఊరు మీది? కృష్ణగిరి, తమిళనాడు. ఎన్ని దూడలు కొన్నావు ఈ వారం?
అవును, ఒక పన్నెండు దూళ్ళు తీసుకుంటాను సార్.
పన్నెండు దూడలా?
పన్నెండు దూళ్ళు తీసుకున్నాను. వారం వారం వస్తూ ఉంటాను సార్. ఏమో రైతులకు పర్వాలేదు, రేట్లు తక్కువ ఉంది సార్ ఇప్పుడు.
ఎట్లుంది మార్కెట్ మరి? ఇప్పుడు తక్కువే ఉందా?
వ్యాపారము ఈ నాలుగు దీపావళి వెనక వ్యాపారం తక్కువే సార్. మన రైతులు కొనుక్కోవచ్చు. ముందు ఉండే రేటుకి దూళ్ళకి ఒక పదివేలే దగ్గర దగ్గర తక్కువ తక్కువ ఉంది.
రైట్, తక్కువనా?
మంచి బ్రీడ్కి కొనుక్కుంటే రెండు వేలు మూడు వేలు దాచి అయితే కూడా పర్వాలే. ముందు రేటుకి ఇప్పుడు పర్వాలేదు సార్. రేట్లు ఒక మూడు నెలల ఇంకా రేట్లు తక్కువ సార్.
ముందు రేట్
ఇప్పుడు ఆవులకి ఒక పదహైదు ఇరవై వేలు తక్కువ సార్. కొనుక్కో వాళ్ళు కొనుక్కోవచ్చు, కొనుక్కోవచ్చు సార్.
ఆవులకు కూడా కొనుక్కోవచ్చా?
రైతులకు పర్వాలేదు.
ఇక్కడ ఆవు మంచిది అంటావా, తమిళనాడు ఆవు మంచిదా?
తమిళనాడు ఆవు అంటే పాలు రోజు తక్కువ సార్. తమిళనాడు ఆవులో ఉంటే కూడా రేట్ల తగ్గుతుంది.
రేట్లు తగ్గుతుంది
కర్ణాటకలో రేట్ల నుంచి అక్కడ ఒక నలభై ఐదుకి తీసుకునే ఆవులు ఇక్కడ అరవై వేలు ఇవ్వాలి ఆవులకే.
ఎక్కువ
రేట్లు నుంచి బ్రీడ్ సిక్కుతుంది ఇక్కడ.
ఇక్కడ.
ఇప్పుడు అంతా బ్రీడ్ మార్చిపోయింది. ఒక అంతా మేము ఇక్కడ ఇంకా కర్ణాటకలో ఇంకా పేర్లు తీసుకొని పోయి అక్కడ ఇస్తూ ఉంటాం కదా, దాన్ని ఇంకా పాలు సమంగా వస్తుంది ఇప్పుడు. రేట్లు పర్వాలే.
రేట్లు పర్వాలేదా?
అవును సార్, ఏడ కొనుక్కుంటానో రేట్లు తగ్గింది.
ఓ, ఇప్పుడు ఇది నువ్వు కొన్నావా?
ఇది పెయ్యి సార్. ఒక సంవత్సరం ఇప్పుడు పొల్లేయలేదు, ఇంకా పొల్లేయలేదు.
పే ఇంకా పల్లె లేదు.
ఇప్పుడు ముందు యాభై యాభై ఐదు వేలు అమ్ముతా ఉండే సార్.
అది
ఈ పొద్దుకి ఈ ఈ పొద్దు బజారుకి నలభై ఐదు వేలకు తీసుకున్నాను సార్.
నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు. ఇది శమను కట్టే టైము. ఇప్పుడు ఎప్పుడు శమన వేసుకోవచ్చు.
ఇప్పుడు
ఈ పొనుకొని ఉండేది పొల్లేయలేదు సార్. అది కూడా బిరుడు మంచిదే, పొడము నీ లెంత్ సైజు అన్నీ వస్తుంది.
పల్లె లేదు, బ్రీడ్ బాగుంది, ఇది పొడుగు బాగుంది, పొడుగులో
ఇంకా ఒక రెండు నెలలు వేసి దానికి శమన వేస్తే ఆవు ఒక లక్షకి ఇంకా పైన అమ్మే ఆవులు అవుతుంది. ఒక లక్ష ఇరవై లక్ష లక్ష రూపాయలు దగ్గ తక్కువ అయ్యలే,
లక్ష రూపాయలు ఆవు అవుతుందిలే, లక్ష రూపాయలు ఆవు అవుతుంది. కానీ మరి ఇప్పుడు మనకి పది నెలలు కష్టం ఉంది. కానీ
కష్టం పడాలా సార్.
మరి ఇప్పుడు కట్టియాలి, దాన్ని మేత పెట్టాలి, మేపినందుకు కూలి అని అన్నీ ఉంటాయి కదా.
ఇప్పుడు అది ఇప్పుడు కొనేవాళ్ళు ఆ లెక్కేస్తే సార్, ఇది చిన్న పెయిన్ ఇంకా సాకిండే వాళ్ళు దానికి ఎంత బా బాధపడినారు అది చూడాల.
అవునవును అవును.
ఇప్పుడు రేట్లు తక్కువ అంటే కూడా
ఇప్పుడు ఒకటి రెండు దూడల కంటే ఒక ఐదు దూడలు పెంచుకుంటే మంచిగా లాభం ఉంటుంది. ఒక దూడ రెండు దూడలు పెంచుకుంటే మనకి ఏమైనా గిట్టుబాటు అవుతుందా?
ఇక్కడ ఇంకా గిట్టుబడి అయ్యాలే గిట్టుబడి అయ్యలే.
ఇప్పుడు వాళ్ళ కూలే సరిపోతుంది అది.
ఒక దూడు ఇంట్లో పెట్టుకునే వాళ్ళు కంపల్సరీ ఒక మూడు దూడల మూడు మూడు ఇంకా ఒక ఐదు ఆరు ఇట్లా పెట్టుకుంటే ఆ దానికి వేసే దానాలకి మనం బాధపడేదానికి ఏమో లాభం ఉంటుంది సార్.
అవును.
ఒక దూడకైతే ఏం లాభం ఉండదు అంట.
వర్కౌట్ అవుతుంది. ఒక దూడలో ఏం రాకమొచ్చేలే పెద్దగా సార్, కూలి వచ్చేలే, అది కాసుకొని ఉండే కాయలే. ఇప్పుడు మనం ఆ మగోళ్ళు ఏడన్నా వెళ్ళిపోతామో, ఆడోళ్ళు ఇంటి దగ్గర చూసుకొని ఒక ఐదు ఆరు దూళ్ళు పెయిలు తీసుకొని పోయి పెట్టుకొని బాగా చూసుకుంటే లాభమే.
అవును అవును
ఆవుల ఏమి బా ఇది. ఇప్పుడు కొత్త ఏడాది పుట్టింది సార్.
అవును
ఈ కొత్త ఏడాదిలో వ్యాపారం బాగుండాలని, పోయిన ఏడాది ఇంకా వ్యాపారం తక్కువ ఉండే, ఇప్పుడు వానకిన పడతా ఉండే, ఇప్పుడు ఎండ వచ్చింది, ఇంకా ఒక నెల అయితే వ్యాపారం పెరుగుతుంది సార్.
అవునా
ఇప్పుడు కొనుక్కోవచ్చు ఇంకా ఒక నెల లోపల. మనం
సింగ్ గారు ఇప్పుడు ఇది ఎంత అయింది మనకు పడుకున్నది?
ఇది కొనుక్కునేది నేను తీసుకునేది యాభై రెండు వేలు సార్.
ఒకసారి లేపండి దాన్ని.
హే
పడి సన్నకట్టు బాగుంది, గ్యాప్ బాగుంది, పొడుగు
అన్నిట్లో ఉంది సార్. చెయ్యి కాలు పొడుము ముఖంలా ఏమి ఆ సైజు కూడా ఉంది, బ్రీడ్లా కూడా ఉంది.
సైజు కూడా బాగుంది, బ్రీడ్లో కూడా ముఖంలో కూడా మనకి మంచిగా ఉంది,
మంచి బ్రీడ్ సార్.
బ్రీడ్లో అయితే బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. సన్నకట్టు కూడా గ్యాప్ ఉంది, ఒకసారి చూద్దాం ఒకసారి.
ఇట్లా అది యాభై ఐదు వేలు తీసుకు ఇప్పుడు యాభై రెండు వేలు అనుకో, వెయ్యి వెయ్యి బాడిగలు ఇచ్చి ఇది వేసుకొని పోతే వాళ్ళు బాగా ఇంకా ఒక రెండు నెలలు ఇడిచి అది దీనికి శమను పెట్టాల. శమను పెట్టినాక ఇప్పుడు ఒక ఏడాది పెయ్యి ఇది ఒక రెండు రెండు నెలలు పెట్టి వెనక వాళ్ళు శమన వేసుకుంటే ఒక లక్ష ఇరవై లక్ష ముప్పై వేల రూపాయలు లక్షకి లోపల ఎవరు అడిగే పేయలు లేదు సార్.
అవును అవును లక్షల లోపు కాదులే, బ్రీడ్ ఉంది మంచిగా.
ఇదే ఇదే రెండు నెలల ముందా ఇదే అరవై ఐదు వేలకు కూడా పేయలు మేము తీసుకొని పోతాం ఈ సంతలో.
ఉత్తగా ఉత్తపేయ ఉత్తపేయ అంతా తీసుకుంటే మనకి మనకి గిట్టుబాటు అవుతుందానే
నేను ఒట్టు పేయ ము గిట్టుబాటు అవుతుందంటే మనము మా మా ఏరియాలో ఎట్లా అంటే సార్, అంత పెయ్యలు తీసుకొని వాళ్ళు ఒక ఏడు నెలలు ఎనిమిది నెలల పొలం చే తయారులా పోయిన పాటికి వాళ్ళు శమన పెడతారు.
పెంచి. అవును
ఒక ఐదారు నెలల వాళ్ళు తిరగా ఏడు నెలల తిరగా మళ్ళీ బయట వాళ్ళు వస్తారు ఆవులు కొనేకి.
అవునవును మొత్తం కృష్ణగిరి డ్యామ్ రోడ్డు మొత్తం అంతే, కృష్ణగిరి డ్యామ్ రోడ్డు మొత్తం అదే కదా.
ఎక్కడ మహారాష్ట్ర వాళ్ళు పెద్ద పెద్ద ఫామ్ ఉండేవాళ్ళు, ఆ కృష్ణగిరి డ్యామ్ రోడ్డు అక్కడంతా వాళ్ళు పెద్ద పెద్ద ఫామ్ వాళ్ళు వస్తారు అక్కడ.
అవును
వాళ్ళు ఏడు ఏడున్నర నెలలు ఎనిమిది నెలలు లోపల ఉండాల, వాళ్ళు భోజనాలు పోయి అక్కడ సెట్ అయిపోవాలా.
అదే అదే
దానికే దగ్గర ఉండేది కొనేలే వాళ్ళు.
అవును
ఆ ఏడు నెలలు ఇంకా పైన ఉండేది ఎనిమిది నెలల లోపల ఉండేది కొనుక్కుంటే వాళ్ళు భోజనాలు వేసి వాళ్ళు అక్కడ సెట్ అయిపోతుందని అట్లా అది కొనేది వాళ్ళు సార్.
అదే అదే ఓకే.
రేట్లు ఏమో రైతులకు కొనుక్కోవచ్చు సార్. ఇంకా ఒక నెల ఏమో ఈ కొత్త ఏడాదిలో ఏమైనా పెరిగితే పెరుగుతుంది.
మీరు అక్కడ తమిళనాడు తమిళనాడులో ఎక్కడ మీది అడ్రస్?
తమిళనాడు నేను కృష్ణగిరి ఇంకా పన్నెండు కిలోమీటర్ సార్, కావేరీపట్నం దాటి పయ్యూరు.
నువ్వు అక్కడ అమ్ముతావు కదా, అక్కడనే అమ్ముతావు కదా, మీ నెంబర్ చెప్పు.
Double nine four two ఇంకో ఫోర్ టూ సెవెన్ five two three two three.
Double nine four two మళ్ళీ four seven four two three two three Singh.
Bengaluru హైవేలో సేలము బెంగళూరు పోయేది శబరిమలకి పోయే హైవేలోనే ఉండాము సార్, పయ్యూరు అనే. కావేరి కృష్ణగిరి ఇంకా పన్నెండు కిలోమీటర్ మా ఊరు.
Okay మీకు ఓకే ఎవరికైనా మీకు అక్కడ బ్రీడ్ దూడలు కావాలంటే తమిళనాడులో మనకు సింగ్ గారు కాంటాక్ట్ కాండి, వాళ్ళ నెంబర్ అయితే మనకు డిస్క్రిప్షన్లో పెడతాం. మనకు పయ్యూరు అంట వాళ్ళది, బెంగళూరు హైవేకి ఉంటుందంట. మీరు ఎవరికైనా అక్కడ దూడలు కావాలంటే అన్న దగ్గరికి పోయి మీరు చెక్ చేసుకొని దూడలు ఉంటాయంట, ఆవులు ఉంటాయంట. మీరు అక్కడికి వెళ్ళి చూసి మరీ కొనుక్కోవచ్చు. బ్రీడ్లు అయితే మంచిగా ఉన్నాయి. అన్నయ్య సెలెక్షన్ మంచిగా చేస్తాడు. మీకు ఎవరికైనా కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి చూసి కొనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్?